నమస్కారం అండి, lakshmi stories కి స్వాగతం. ఇవాళ మనం కె రాజేశ్వరి గారు రచించిన అమ్మాయి కో ఉత్తరం అనే కథను విందామా? అమ్మా, నాన్నగారి సంవత్సరికం కూడా అయిపోయిందిగా, ఇప్పుడైనా మాతో పాటు వస్తావా అమ్మా? ఏంటమ్మా ఏం మాట్లాడవు, ఇంకా దేని గురించి నీ ఆలోచన, ఏం చెబుతుందో అని ఆతంగా తల్లి మొహంలోకి చూశాడు అవినాష్. ఇప్పటికిప్పుడు అంటే ఎలారా? పొలం కౌలు గురించి మాట్లాడాలి. ఉన్న పళంగా ఇల్లు ఇలా వదిలేస్తే ఎలా? అనవసరమైనవన్నీ వదిలించి అవసరమైన సామానంతా ఓ గదిలో సర్ది మిగిలిన ఇల్లు ఎవరికైనా అద్దెకిస్తే ఎవరో ఒకరు ఇల్లు కనిపెట్టుకుని ఉంటున్నారన్న ధైర్యం ఉంటుంది. మౌనంగా ఉన్న కోడలు వైపు చూస్తూ అంది. ఆ పనులన్నీ త్వరగా పూర్తయ్యేలా చూడమ్మా, నాకు ఎక్కువ రోజులు లీవ్ పెట్టడానికి కూడా కుదరదు, మళ్ళీ వచ్చి నిన్ను తీసుకెళ్తాను అన్నాడు కొడుకు. సర్లేరా, నువ్వంతగా చెప్పాలా, నీ దగ్గరికి కాక నేను ఎక్కడికి పోతానో చెప్పు అంటూ మురిపంగా కొడుకు వైపు చూసింది రమణమ్మ. వాసుదేవరావు రుక్మిణమ్మలకి ఒక కొడుకు ఒక కూతురు. ఉన్న కొద్దిపాటి పొలంతో పాటు మరికొంత పొలం కౌలుకు తీసుకొని ఎన్నో కష్ట నష్టాల కోర్చి కొడుకుని ఎంటెక్, కూతుర్ని డిగ్రీ చదివించారు. డిగ్రీ అవ్వగానే కూతురు అందాన్ని చూసి అవినాష్ ఫ్రెండ్ రేవంత్ ఇష్టపడి మరీ పెద్దల నొప్పించి పెళ్లి చేసుకున్నాడు. కొడుక్కి మంచి జీతంతో ఓ ఎంఎన్సి కంపెనీలో ఉద్యోగం రాగానే ఓ ధనవంతుల సంబంధం వెతుక్కుంటూ వచ్చింది. అల్లుడికి కొడుక్కి ఐదంకెల్లో జీతం రావడం, వాళ్ళు జీవితంలో బాగా సెటిలై పిల్ల పాపలతో సంతోషంగా గడపడం చూసి ఆ దంపతులిద్దరూ ఎంతగానో మురిసిపోయారు. వాళ్ళ సంతోషం చూసి విధికి కన్ను పుట్టిందో ఏమో, మెట్ల మీద నుంచి జారిపడి తలకి బలంగా దెబ్బ తగలడంతో వాసుదేవరావుని హాస్పిటల్కి తీసుకెళ్లేలోపే మరణించాడు. తనని ఒంటరి దాన్ని చేసి భర్త అంత హఠాత్తుగా దూరం అవ్వడాన్ని తట్టుకోలేకపోయింది రుక్మిణమ్మ. కోలుకోవడానికి చాలా సమయం పట్టింది. తల్లిని ఆ స్థితిలో చూసి తట్టుకోలేకపోయాడు అవినాష్. ఒక్కదానివి ఇక్కడ ఎందుకమ్మా, మాతో పాటు వచ్చేసేయ్ అని ఎన్నోసార్లు బతిమలాడాడు. ఇప్పుడు నాకెక్కడికి రావాలని లేదురా, కొద్ది కొద్ది రోజులు ఆగాక చూద్దాంలే అంది. ఆ తర్వాత సంవత్సరికం కాని అంది. అందుకనే సంవత్సరికం కాగానే తల్లిని తనతో తీసుకెళ్లాలని అడిగాడు. అమ్మా, అన్నయ్యతో చెన్నై వెళ్ళావంటే మళ్ళీ ఎప్పుడు వస్తావో ఏమో. నాన్న ఉన్నప్పుడు ఇద్దరు కలిసి రావడమే. నువ్వు మా ఇంటికి వచ్చి ఏడాదిన్నర దాటిపోయింది. పిల్లలు నిన్ను మరీ మరీ అడుగుతున్నారు, ఓసారి రామ్మా ఇంటికి అంటూ ఫోన్ చేసింది కూతురు తనూజ. తనూజ ఫోన్ చేసి పదే పదే అడగడంతో తెలిసిన వాళ్ళు హైదరాబాద్ వెళ్తుంటే వాళ్ళతో పాటు బయలుదేరింది రుక్మిణమ్మ.
అల్లుడు స్టేషన్ కి వచ్చి ఇంటికి తీసుకెళ్లాడు. బాగున్నారా వదిన గారు అంటూ పలకరించిన వియ్యపురాల్ని చూసి విస్తుపోయింది రుక్మిణమ్మ. నిండుగా పుష్టిగా ఉండే దుర్గమ్మ గారేనా ఇంతలా చిక్కిపోయారు? ఎలా ఉండే ఆమె ఇలా తయారయ్యారేమిటి అనుకుంటూ, బాగున్నాను వదిన గారు, మీరు బాగున్నారా అంటూ పలకరించింది. అమ్మమ్మ అంటూ పరుగున వచ్చిన మనవడిని మనవరాలిని చూసి, ఉండండి రాత్రంతా ప్రయాణం చేసి వచ్చాను కదా, స్నానం చేసి వచ్చాను వస్తాను అంటూ బ్యాగ్ తీసుకుని లోపలికి వెళ్ళింది. స్నానం చేసి కబుర్లతో పిల్లలతో కబుర్లు చెబుతూ టిఫిన్ తిని కాఫీ తాగుతూ దుర్గమ్మనే గమనించసాగింది. ఇల్లు తుడిచి ఊడవడం, వాషింగ్ మిషన్ లో బట్టలు వేయడం, కూరగాయలు కడిగించి అంట్లన్నీ తోమి తుడిచి సర్ది పెట్టడం దగ్గర నుంచి అన్ని పనులు చేస్తున్న దుర్గమ్మని చూసి, అదేమిటి వదిన గారు ఈ పనులన్నీ మీరు చేస్తున్నారు, మాణిక్యం రావడం లేదా ఆశ్చర్యంగా అడిగింది రుక్మిణమ్మ. లేదమ్మా, మానేసింది అంది తనూజ. కూతురు సమాధానం వింది, ఎందుకు మానేసింది? ఎన్నో ఏళ్లుగా సొంత మనిషిలా నమ్మకంగా పనిచేస్తుంది కదా అని అడిగింది. ఒంట్లో బాగుండడం లేదని రెండు మూడు నెలల నుంచి రావడం లేదమ్మా అన్నది కూతురు తనూజ. మరి ఇంకెవరినైనా పనికి పెట్టుకోలేకపోయావా? ఏదో ఒక రోజు రెండు రోజులు అయితే ఎలాగో చేసుకోవచ్చు, కానీ ఇంట్లో పని రోజు చేయాలంటే మాటలా? అందులోనూ మీ ఇల్లు చాలా పెద్దది, పైగా ఇంటి చుట్టూ మొక్కలు కూడా పెంచుతుంటారు. పిల్లలతో ఇంత పని చేయాలంటే కష్టం కదా అనింది రుక్మిణమ్మ. చాలా మందిని అడిగి చూశాను, ఎవరు దొరకడం లేదమ్మా. పని వాళ్ళున్నా లేకపోయినా మన పని మనకు తప్పదు కదమ్మా అంటూ నవ్వింది తనూజ. తనేదైనా పని అందుకోబోతే కూతురితో పాటు దుర్గమ్మ కూడా అడ్డుపడి చెయ్యి పెట్టనివ్వడం లేదు. ఓ రోజు సాయంత్రం దుర్గమ్మ పెరట్లో మొక్కలకి నీళ్లు పోయడం చూసి తల్లి పక్కన చేరింది తనూజ. అమ్మా, మీ అల్లుడు గారు ఈవిడ గారిని ఇక్కడికి శాశ్వతంగా తీసుకువచ్చేశాడు. ఈ మధ్య ఆరోగ్యం కూడా అంత బాగుండడం లేదు కదా, ఒక్కదానివే అక్కడెందుకు అని తీసుకొచ్చి దిగబెట్టాడు. ఆయన గారికి పగలంతా ఏసీ గదిలో ఆఫీసులో కూర్చుంటాడు. తప్పనిసరి తద్దినంలా ఈవిడ గారిని భరించాల్సింది నేనేగా. ఇక్కడ నేనేదో ఓపిగ్గా ఉండి అందరికీ చాకిరీ చేసేదానిలాగా కనిపిస్తున్నానేమో, కానీ నాకు ఒంట్లో మండి కావాలనే మాణిక్యాన్ని మాన్పించాను. మా అత్తగారికి తను స్వయంగా చేసుకుంటే తప్ప మరొకరు చేసే ఏ పని నచ్చదు. నువ్వు చేసినా మళ్ళీ తను చేసుకుంటుంది. కొన్నాళ్ల పాటు రావద్దు, అంతగా అవసరమైతే నేనే కబుర్లు చేస్తాలే అని చెప్పాను.
ఇక నుండి ఈవిడ గారికి తిండి తిప్పలు, మందులు, బట్టలు అన్నీ మేమే చూసుకోవాలిగా. ఈవిడ గారికి ఇన్ని తెలిపి మళ్ళీ పని మనిషికి అంతంత జీతాలు ఇవ్వడం ఎందుకు? వాళ్ళ ఊళ్ళో ఉన్నప్పుడు పని మనిషి లేకుండా ఇంట్లో పనంతా తనొక్కతే చేసుకోలేదా ఏమిటి? అక్కడ చేసినట్టే ఇక్కడ చేస్తుంది అంతేగానమ్మా అంది తనూజ. కూతురి మాటలకి కళ్ళు పెద్దవి చేసుకొని విస్తుపోయి చూసింది రుక్మిణమ్మ. అమ్మా, అక్కడున్న పొలం అమ్మేసి పిల్లలిద్దరి పేరున ఇక్కడ రెండు ఫ్లాట్లు తీసుకున్నాడు ఈయన. ఇల్లు కూడా బేరం పెట్టాం, దాన్ని కూడా అమ్మేసి ఆ వచ్చిన డబ్బును పిల్లలిద్దరి పేరు మీద ఫిక్స్డ్ చేయాలనుకుంటున్నాం అంది తనూజ. అన్నట్టు మరిచాను, అన్నయ్య కూడా నిన్ను చెన్నై తీసుకెళ్ళాక మన ఊళ్ళో ఉన్న ఇల్లు పొలం అమ్మాలని అంటున్నాడు. ఒకవేళ అవి కానీ అమ్మడం మొదలు పెడితే నాకు కూడా వాటాలు ఇవ్వాలి, ముందే చెబుతున్నాను, ఇవ్వకపోతే ఊరుకోను. వాడికి ఎలా నచ్చ చెప్పుకుంటావో ఏమో నీ ఇష్టం అంది కూతురు తనూజ. ఆ మాటలు విన్నాక ఇక కూతురు చెప్పేది ఏమీ బుర్రలోకి ఎక్కడం లేదు. ఏదో ఆలోచిస్తూ కూర్చుని పోయింది రుక్మిణమ్మ. మర్నాడు సాయంత్రం తనూజ ఫ్రెండ్స్ కాబోలు ఇద్దరు ఆడవాళ్ళు వస్తే హాల్లో కూర్చొని కబుర్లు చెప్పుకుంటున్నారు. వాళ్ళు వచ్చిన విషయం తెలియక ఉతికిన బట్టలు మడత పెట్టి ఎవరి గదుల్లో వాటిని సర్దడానికని హాల్లో నుంచి బెడ్రూమ్ లోకి వెళ్ళింది దుర్గమ్మ. ఆ తర్వాత పెరట్లోకి వెళ్ళిపోయింది. ఆ వచ్చిన వాళ్ళలో ఒక ఆమె వెళ్తూ వెళ్తూ మొక్కలకి పాదులు చేసి నీళ్లు పెడుతున్న దుర్గమ్మను చూసి, మీ పని మనిషి అన్ని పనులు చక్కగా బాధ్యతగా చేస్తుంది, నాకు కూడా ఎవరైనా దొరుకుతారేమో కాస్త కనుక్కో అంది. తనూజ ఆ మాటలు విననట్లే వెంటనే టాపిక్ మార్చి వాళ్ళని గేటు వరకు సాగనంపింది. ఇంటికి వచ్చినప్పుడు ఎవరైనా వచ్చినప్పుడు వాళ్ళకి కనబడవద్దని చిలక్కి చెప్పినట్టు ఎన్నిసార్లు చెప్పాను, ఈవిడింతే, చూసిన వాళ్ళంతా పని మనిషా అని అడుగుతుంటే ఏం చేయాలో అర్థం కాక చేస్తున్నాను. ఇంకా ఎన్నాళ్ళు భరించాలో ఈవిడ గారిని అంటూ దుర్గమ్మ స్నానానికి వెళ్ళడం చూసి తల్లి ముందు విసుక్కుంది తనూజ. ఇంట్లో ఇంతకు ముందు ఉన్న పరిస్థితికి ఇప్పటి పరిస్థితికి చాలా తేడా కనిపించింది రుక్మిణమ్మ. ఓ వారం పదిహేను రోజులు మనవడు మనవరాలితో సరదాగా గడపాలని వచ్చిందల్లా ఐదో రోజే తిరుగు ప్రయాణమైంది. పది రోజుల తర్వాత కూతురికి ఒక ఉత్తరం రాసింది. అమ్మా తనూజ, అన్నయ్యతో చెన్నైకి రాను, ఇక్కడే ఉంటానని చెప్పావట కదమ్మా, ఎందుకని అని నువ్వు నన్ను చాలాసార్లు అడిగినా ఎలా చెప్పాలో అర్థం కాక ఇప్పుడు ఇలా నీకు ఉత్తరం రాస్తున్నాను. నిన్ను చూస్తుంటే చాలా మారిపోయావు అనిపిస్తుంది. నీలో ఉండే జాలి, ప్రేమ, కరుణ ఏమైపోయాయో అర్థం కావటం లేదు. చిన్నతనంలోనే భర్త చనిపోతే ఎన్నో కష్టాలు పడి ఆశలు కోరికలు చంపుకొని తిని తినక ఉన్న ఒక్కగానొక్క కొడుకుని ఇంత వాడిని చేసింది మీ అత్తగారు. వయసుడికి శక్తి నశించి ఆరోగ్యం బాగా లేని పరిస్థితుల్లో కొడుకు ఆదరణ కోసం వస్తే చివరి రోజుల్లో ఆమెను నువ్వెంత బాధపడుతున్నావో నీకేమైనా అర్థం అవుతుందా? తిండి తిప్పలు బట్టలు అన్ని మేమే చూసుకోవాలిగా అన్నావే, ఆమె కూడా ఇంచుమించుగా నా వయసువే కదా. ఈ వయసులో మాలాంటి వాళ్ళం ఎంత తింటాం చెప్పు? ఆమె తినే నాలుగు మెతుకులు నీకు భారంగా అనిపించిందా? మీరంతా తినగా మిగిలిపోయినంత మిగిలిపోయినంత లేదు ఆమె తిండి తిండి. రేపు ఏదైనా నా పరిస్థితి బాగాలేక నీ దగ్గర ఉండాల్సి వస్తే నా గురించి కూడా ఇలాగే అనుకుంటావు కదా అమ్మా. ఇక ఈ వయసులో ఒళ్ళు దాచుకోవడానికి ఏవో నాలుగు సాదా చీరలు తప్ప మాలాంటి వాళ్లకు పట్టు పీతాంబరాలు అవసరం లేదు కదా. ఆమెకి కొనే చీరలు అన్ని కలిపినా నువ్వు కొనే ఒక చీర ఖరీదు కూడా ఉండదు. నెల మొత్తం మీ అత్తగారికి అయ్యే ఖర్చు అంతా నువ్వు చూసినా పిల్లలు మీరు ఒకరోజు సినిమా చూసి రెస్టారెంట్ లో భోజనం చేసినంత కూడా అవదు. అవునంటావా కాదంటావా? కడుపు నిండా తిండి కూడా తినకుండా పాతికేళ్ళు కంటికి రెప్పలా కాపాడుకుంటూ ఎంతో ప్రేమగా పెంచుకోబట్టే నీ భర్త ఈరోజు లక్షలు సంపాదిస్తూ నిన్ను పిల్లల్ని ఏసీ గదుల్లో ఉంచి కార్లలో తిప్పగలుగుతున్నాడు. అనారోగ్యంతో తన పనే తాను చేసుకోలేక కన్నబిడ్డ దగ్గరికి వస్తే నీ ఇంటిల్లి పాది అందరి పనులు చేయిస్తున్నావే, అది పని మనిషిని మాన్పించి మరి ఎంత దారుణం. తను రాకముందు నీకు ఇంటికి ఇంటి పనికి ఒకరు వంట పనికి ఒకరు ఉండేవాళ్ళు కదా. వయసులో ఉన్న నువ్వే ఇంట్లో పని చేసుకోలేక ఇద్దరు పని వాళ్ళను పెట్టుకుంటే వయసు మళ్ళిన మీ అత్తగారు ఇంటి చాకిరీ ఎలా చేయగలుగుతుందనుకున్నావమ్మా? అత్తగారంటే తల్లి తర్వాత తల్లి లాంటిదని ఎందుకు అనుకోవు? ఆమె స్థితిలో నీవే ఉంటే నేనే ఉంటే ఒక్కసారి ఊహించుకో నీకెంత బాధ కలుగుతుందో. ఇలా అంటున్నానని కోపం తెప్పించుకోకు. అయినా మాలాంటి వాళ్ళం ఇంకా ఎన్నాళ్ళు ఉంటాం, ఎన్నేళ్ళు బతుకుతాం? ఈ వయసులో మాకు ఉండేది ఒకే ఒక కోరికమ్మా, ఉన్న నాలుగు రోజులు కన్న బిడ్డల దగ్గర మనశ్శాంతిగా బతికి ప్రశాంతంగా తనువు చాలించాలని. కానీ ఈ కాలం ఆడపిల్లలకి భర్తలు కావాలి, వారు సంపాదించే లక్షల జీతం కావాలి, వాళ్ళ వెనుక ఉన్న ఆస్తులు కావాలి. కానీ తల్లిదండ్రులు మాత్రం వద్దు. నోరారా వాళ్ళని అత్తయ్య మామయ్య అని పిలవడానికి కూడా ఇష్టపడడం లేదు. కారణం వాళ్ళు పరాయి వాళ్ళు, పనికిరాని వాళ్ళు, అంటరాని వాళ్ళు. నువ్వే నీ అత్తగారిని ఓ పని మనిషిని చేస్తే నీ ఇంటికి వచ్చిన వాళ్ళు అలా అనుకోవడంలో తప్పేముందమ్మా? పని మనిషి కాదు మా అత్తగారు అని చెప్పే సంస్కారం నీకు లేకపోయే.
నా కడుపున పుట్టి నా పెంపకంలో పెరిగిన నువ్వే ఇలా ఉంటే ఇక నీ వదిన మాత్రం నన్ను బాగా చూస్తుందన్న గ్యారంటీ ఏంటి? తను నీలాంటి ఆడపిల్లే కదా. నేను తనకు అత్తగారిని. మీ భాషలో చెప్పాలంటే తద్ది తప్పనిసరి తద్దినాన్నే కదమ్మా. ఉన్న ఆస్తులు వదులుకొని మీ ఇళ్లకు వచ్చి మీ ఇళ్లలో పని మనుషులుగా మారి మీరనే సూటిపోటి మాటలు భరిస్తూ ఆ దేవుడు ఎప్పుడు తీసుకెళ్తాడా అని ఎదురు చూస్తూ జీవోత్సవాలా బతకాల్సిన కర్మ నాకు వద్దమ్మా. నా ఇంటి వాతావరణం నీ ఇంటి వాతావరణం చూశాకే నాకు జ్ఞానోదయమైంది. నువ్వే కాదు, ఈ రోజుల్లో చాలా మంది కోడళ్ళు నీలానే ప్రవర్తిస్తున్నారు. అందుకే నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు నా ఇంట్లోనే ఉండాలని, నేను ఉన్నంత వరకు నా ఆస్తులు కూడా అమ్మకూడదని నిర్ణయించుకున్నాను. చివరిగా ఓ మాట, నీలో జాలి, దయ, మానవత్వం అనేవి ఏమాత్రమైనా ఉంటే ఈ చివరి రోజుల్లో అయినా మీ అత్తగారికి కాస్తంత సంతోషాన్ని, మనశ్శాంతిని కలిగించి ఆమెలో ఈ అమ్మని చూసుకుంటావని ఆశిస్తున్నాను. కాదు కాదు, అభ్యర్థిస్తున్నాను. ఇట్లు మీ రుక్మిణమ్మ. విన్నారు కదండి మన నిత్య జీవితంలో జరిగే కథ. ఈ కథ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.